హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జీతాలు బకాయిలు మంజూరు చేయాలి, సిఎస్కు ఏపీటీఎఫ్ లేఖ. ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లకు జనవరి నెల జీతాలు, పెన్షన్లు, పెండింగ్ బకాయిలు, డిఏలు మంజూరు చేయాలని ఏపీటీఎఫ్ కోరింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డికి ఫెడరేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు, ఎస్ చిరంజీవి గురువారం లేఖ రాశారు. తొమ్మిదవ తేదీ నాటికి కూడా జనవరి జీతాలు, పెన్షన్లు రాలేదని తెలిపారు. కుటుంబ అవసరాలకు, వైద్య ఖర్చులకు, బ్యాంకు రుణాల చెల్లింపునకు అవసరమైన సొమ్ము చేతిలో లేక ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఉద్యోగులకు వేతనాలు చెల్లించేందుకు ఎందుకు ఆలస్యమవుతుందని టీఎన్యూఎస్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మన్నం శ్రీనివాసరావు, శ్రీరామశెట్టి వెంకటేశ్వర్లు ప్రశ్నించారు. స్పష్టమైన కారణాలు ఉద్యోగులకు తెలియజేయాలని ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. ఉద్యోగులు దాచుకున్న పీఎఫ్ డబ్బులు ప్రస్తుతం వాడుకోవడం, ఏళ్ల తరబడి చెల్లించకపోవడంపై వివరాలు తెలపాలని కోరారు. ప్రభుత్వ ఉపాధ్యాయులపై విద్యాశాఖ అధికారుల వేధింపులు ఎక్కువయ్యాయని తెలిపారు. దీంతో అనేక మంది మానసిక ఒత్తిడికి లోనై ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు వచ్చినా ఇంకా జీతాలు, పెన్షన్లు అయితే ఇంకా ఇవ్వలేదు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.